ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త, రాత్రికి రాత్రే ఆసరా పెన్షన్ల పైన మూడు అదిరిపోయే శుభవార్తలు రేపటి నుండే అమలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఈ వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్రపు శుభాకాంక్షలు తెలియజేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు బంధు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, దళిత బంధు, అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ పంపిణీ, అభయహస్తంలో ఉన్న పథకాలన్నీ ఒకదాని వెనక ఒకటి అమలు వస్తున్న వేళ ఆసరా పెన్షన్లపై కూడా మూడు అదిరిపోయే శుభవార్తలు తీసుకుని రానున్నట్లు సమాచారం అయితే వచ్చింది. పెరిగిన ఆసరా పెన్షన్ల పంపిణీ అతి త్వరలోనే ప్రారంభించాలని తెలంగాణ రాష్ట్ర సర్కారు ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఈ రోజు రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం కూడా అకౌంట్లలో జారీ కాబోతున్నట్లు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా పేర్కొనడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ తెలంగాణ ప్రజానీకానికి ఇదొక శుభ పరిణామంగాని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గృహలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పంపిణీ కార్యక్రమం కూడా అత్యంత త్వరితగతిన ప్రారంభిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారైతే పేర్కొనడం అయితే జరిగింది. మరి ఇలాంటి ముఖ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన సమాచారాన్ని మీ అందరికీ ఎల్లప్పుడూ ఎల్లవేళలా తెలియజేస్తాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్. మీ కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు ఆసరా పెన్షన్లు వచ్చాయా లేవా?